నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. బొబ్బిలి నియోజకవర్గం రామభద్రాపురం మండలంలో రెవెన్యూ పరిధిలో ఏం జరుగుతుంది? జన సైనికులపై ఎందుకు దాడులు చేశారు? ప్రభుత్వ భూములు జిరాయితీ భూములుగా ఎలా మారుతూ ఉన్నాయని CPM పార్టీ నాయకులు శంకర్రావు మండిపడ్డారు.
రామభద్రపురం మండలానికి సంబంధించి భూ వివాదాలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నట్టు మొన్న జరిగినటువంటి దాడి ద్వారా మనకి అర్థమైంది. అది ఆ మండలంలో మొత్తం భూ వివాదాలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. CPM పార్టీగా మేము గొల్లలపేట కానీ, కొండకెంగు కానీ, రొంపిల్లి వలస, అలాగే కొట్టకి చెరువు, ఇంకా మా దృష్టికి వచ్చినటువంటి భూముల మీద పరిశీలిస్తే మొత్తం గవర్నమెంట్ భూమి, డీ పట్టా భూమి పెత్తందారి చేతుల్లో ఉంది. కాబట్టి ఈ పెత్తందారి చేతుల్లోకి వెళ్ళడానికి ప్రధాన కారణం రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క అవినీతి. స్పష్టంగా రామభద్రపురంలో కనిపించింది ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క అవినీతే ప్రధానమైన కారణం. అక్కడ భూ రికార్డులు తారుమారు చేయడం కానీ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆ మధ్యకాలంలో మనం మీడియాలో చూస్తే సర్వే నెంబర్లో ఒకరి భూమి వేరే వాళ్ళకి ఇచ్చి ఆ నెంబర్ పోయి ఆయన ఏడుస్తున్నటువంటి ఫోటోలు కూడా మనం చూసాం, నా భూమి వేరే వాళ్ళ పేరుని పోయిందని. ఇట్లాంటి ఘటనలు బోల్డు ఉన్నాయి. అలాగే గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు, ఆ రోడ్లో సాగు చేస్తున్నటువంటి గిరిజనులు డీపట్టా భూమి ఆ సాగు చేస్తున్న వాళ్ళకి డబ్బులు రాకుండా అప్పటికప్పుడే డీపట్టా భూమి పట్టాలు పుట్టించేసి రెవెన్యూ వాళ్ళు వేరే వాళ్ళకి డబ్బులు ఇప్పించారు. కొన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్న గిరిజనులకు మాత్రం డబ్బులేమో రాలేదు. అది కూడా మేము పరిశీలించాం. అలాగే ఈ రామభద్రపురం కాంప్లెక్స్ తిన్నగా ఉన్నటువంటి ప్రభుత్వ పశువుల ఆసుపత్రి ఉన్నటువంటి స్థలం మేము గత సంవత్సరం క్రితమే ఆ స్థలాన్ని పరిశీలించడం, అలాగే ఆర్డీఓ గారికి లెటర్ పెట్టడం, ఇవన్నీ కూడా చేసాం. అసలు ఆ స్థలం ఉద్దేశం ఏమిటి? మూడట్ల పద్మనాభం తండ్రి గారు 1964లో అప్పుడు ఆయనకి భూమి ఎక్కువ ఉండడం వల్ల ఆ భూమిని ప్రభుత్వానికి త్యాగం చేసి అక్కడేమో పశువుల ఆసుపత్రి కట్టింది ప్రభుత్వం. ఆ భూమి ఆయన ఇవ్వడం వల్ల మొన్న ఒక సంవత్సరం క్రితం ఈ మూడట్ల పద్మనాభం తాలూకు భార్యలు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చనిపోయాడు. వాళ్ళ నాన్న ఇచ్చాడు భూమి. వాళ్ళ భార్య ఉంటే వాళ్ళ భార్య పేదరికంలో ఉందని కలెక్టర్ గారికి లెటర్ పెట్టించడం, పేదరికంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ భూమి మళ్ళీ వాళ్ళకి ఇచ్చి వచ్చని చెప్పేసి తీర్మానం చేయడం, దానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంగీకరించడం, అది అమ్మేయడం, చేతులు మారడం, రిజిస్ట్రేషన్ చేయడం, అరే ఒక 4-5, 5-6 కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమిని, గతంలో దానం చేసిన భూమిని ఇప్పుడు రేట్లు హైవే రోడ్డు పక్కన ఉంది కాబట్టి వచ్చింది కాబట్టి దాన్ని రికార్డులో తారుమారు చేయడం, ఒక తప్పుడు పద్ధతుల్లో భూమిని సేకరిస్తే దాని మీద సిపిఎం పార్టీగా మేము కొట్లాడాం. జనసేన పార్టీ వాళ్ళు కూడా ఇది తప్పు అని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇందులో లక్షలాది రూపాయలు చేతులు మారాయని అప్పుడు కూడా చర్చ అయింది. దాని మీద మా దగ్గర డబ్బులు లేక మేము హైకోర్టుకి వెళ్ళలేదు, జనసేన వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. కాబట్టి ఈరోజు వివాదాల్లో ఉన్న భూమిని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సరైనటువంటి పద్ధతుల్లోన వాళ్ళు చేయక, న్యాయబద్ధంగా వాళ్ళు భూముల విషయంలో చేయక ఈరోజు ఈ రామభద్రపురం మండలంలో వివాదాలు చెలరేగుతూ ఉన్నాయి. కొట్టక్కిది మనం చూసాం. సంవత్సరం క్రితం ప్రభుత్వ జిరాయితీ భూమి అని బోర్డు పెట్టారు. సంవత్సరం పోయాక అది జిరాయితీ భూమి, అది మాది కాదని చెప్పేసి వాదించారు రెవెన్యూ వాళ్ళు. సంవత్సరం క్రితం రెవెన్యూ అయ్యి సంవత్సరం పోయాక జిరాయితీ ఎట్లాగవుద్ది అంటే ఇక్కడ ఏ చేతులు మారే, మేము వెళ్తాం, మా మీద కేవియట్, ఆ భూమి మీద కేవియట్ మేము వేసాం, ఈ భూమి మీదకి ఎవరు రావడానికి వీల్లేదని మాకు నోటీసులు కూడా పంపించారు గవర్నమెంట్, ఇదే హైకోర్టు ద్వారా. కాబట్టి ఇది దీనికి ఈరోజు రామభద్రపురంలో ఈ అశాంతికి, ఈ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లంకి, ఇటువంటి అన్నిటికీ కారణాలు రెవెన్యూ డిపార్ట్మెంటు. ఎప్పటికైనా ఈ ప్రభుత్వం రామభద్రపురం మండలంలో ఉన్నటువంటి డీపట్టా భూమి ప్రతి పంచాయతీలో ఉంది. ఆ పంచాయతీలో సర్వే చేసి ఆ భూమి పేద ప్రజలకైనా మీరు ఇవ్వాలి తప్ప పెత్తందారులు కాదని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రామభద్రపురంలో ఏదైతే ఈ వివాద స్థలం భూమి ఉందో ఇది అక్కడ రామభద్రపురం ప్రజల యొక్క అవసరాలకి ఆ భూమిని ఒక స్టోరేజ్ కట్టొచ్చు, విశ్రాంతి భవనం కట్టొచ్చు, లేకపోతే పంచాయతీ తరపున ఒక షాపింగ్ కాంప్లెక్స్ కడితే అక్కడ పంచాయతీకి ఆదాయం వస్తుంది. ఇటువంటి ప్రజా ఉపయోగ కార్యక్రమాలకు ఖర్చు పెట్టాలి తప్ప ఇది అధికారం అడ్డం పెట్టుకొని మేము ఎక్కడలేని భూములు కొట్టేస్తామంటే ఇది తప్పు అని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అక్కడ లా అండ్ ఆర్డర్ కాపాడాలి. ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవాలని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీని మీద లోతైనటువంటి దర్యాప్తు జరపాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతూ ఉంది.